గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు అమెరికా నుంచి తిరిగి వచ్చారు. హైదరాబాద్కి ఉదయమే చేరుకున్నారు. ఆయన హైదరాబాద్కి రావడం రావడంతోనే కొన్ని కీలకమైన విషయాల మీద దృష్టి పెట్టిన విషయం అర్థమవుతుంది. ఎందుకంటే ఆయన వైద్య పరీక్షల నిమిత్తం అమెరికాకు వెళ్ళారు. అమెరికాకు వెళ్ళిన తర్వాత అమెరికా నుంచే కొన్ని ముఖ్యమైన విషయాలకు సంబంధించి, రాష్ట్రానికి సంబంధించి కొంతమంది కీలకమైన వ్యక్తులతో మాట్లాడినట్టుగా మనకు సమాచారం ఉంది. ఇప్పుడు హైదరాబాద్కు వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్కు సంబంధించి ముఖ్యమైన విషయాలు, ముఖ్యంగా కొంతమంది కీలకమైనటువంటి అధికారులతో ఆయన మాట్లాడినట్టుగా తెలుస్తుంది. ఒక రహస్య సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే వచ్చేది మన ప్రభుత్వమే, సో కూటమికి అనుకూలంగా చాలా రిపోర్ట్స్ కూడా మనకు వస్తున్నాయి కాబట్టి వచ్చేది మన ప్రభుత్వమే. మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏ విషయాల మీద దృష్టి పెట్టాలి, ముఖ్యంగా పాలనకు సంబంధించిన విషయాల మీద ఎట్లా దృష్టి పెట్టాలి, దాంతోపాటు ఈ ఐదు సంవత్సరాల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సాగించిన అరాచకాల మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అవినీతి మీద, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ప్రతిపక్షాలను ఇబ్బంది పెట్టే కుట్రకు సంబంధించి వీటన్నింటినీ నిగ్గు తేల్చాలి అని చెప్పి ఒక స్పెషల్ ఆపరేషన్ ఆయన ఇప్పటికే స్టార్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. నాలుగో తారీఖు ఫలితాలు వస్తాయి. ఆ ఫలితాల రోజు కూటమికి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయని చెప్పి కేంద్ర ఇంటెలిజెన్స్ ఆల్రెడీ రిపోర్ట్స్ ఇచ్చింది. ఇక్కడ చంద్రబాబు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే నాలుగవ తారీఖు సాయంత్రం నుంచే ఏ విధంగా మనం ముందుకు పోవాలన్న విషయానికి సంబంధించి చాలా కీలకమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసి కొంతమంది టచ్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి ముఖ్యమైనటువంటి అధికారులతో ఆయన మాట్లాడటం ప్రారంభించినట్టుగా తెలుస్తోంది. సో ఏం జరగబోతోంది, నాలుగు తర్వాత ఆంధ్రప్రదేశ్లో పరిణామాలు ఎంత వేగంగా మారిపోతున్నాయి, చంద్రబాబు దేని మీద ఎక్కువగా దృష్టి పెట్టే అవకాశం ఉంది, దీనికి సంబంధించి మనం కొంత అనాలిసిస్ చేసే ప్రయత్నం చేద్దాం. న్యూస్ రూమ్ నుంచి లైవ్ కాల్లో జాయిన్ అయ్యారు పొలిటికల్ ఎడిటర్ కట్టా కార్తీక్. వారితో మాట్లాడదాం. కట్టా కార్తీక్, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితులకు సంబంధించి ఆయన అమెరికా నుంచే కొంత సమాచారం సేకరించి ఏ విధంగా ముందుకు పోవాలో అధ్యయనం చేశారు. ఇప్పుడు హైదరాబాద్కు వచ్చారు. వచ్చిన వెంటనే హైదరాబాద్లోని ఒక కీలకమైనటువంటి సమావేశం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి సీనియర్ ఐఏఎస్ ఐపీఎస్లతో ఆయన స్టార్ట్ చేసినట్టుగా సమాచారం వస్తుంది. దేని మీద ఎక్కువగా ఆయన ఫోకస్ ఉండే అవకాశం కనిపిస్తోంది? ఏంటి ఈ మీటింగ్ ఉద్దేశం?
వాస్తవంగా నేను మనం గత వీడియోలోనే చెప్పాం, చంద్రబాబు నాయుడు ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేసుకున్నారు. మే పదమూడున పోలింగ్ అయిపోయిన తర్వాత ఒక కాన్ఫిడెన్స్ టీడీపీలో బలంగా వచ్చింది, అధికారం కూటమిదే అనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ వచ్చింది. ఖచ్చితంగా ఆయన వైద్య పరీక్షల కోసం అమెరికా వెళ్తూ ఒక స్పెషల్ టీంని ఏర్పాటు చేశారు. ఆ స్పెషల్ టీంలో చంద్రబాబు గారు ఇచ్చిన టాస్క్లు ఏంటి అంటే, ఒకటి, వైసీపీ ప్రభుత్వ హయాంలో బటన్ నొక్కి, అంటే జనవరి నుంచి బటన్ నొక్కి పెండింగ్లో ఉంచినటువంటి నిధులు ఏవైతే ఉన్నాయో పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఒక్కసారిగా ఎన్నికల ముందు, ఎన్నికల కంటే రెండు రోజుల ముందు అవి రిలీజ్ చేసి దాని ద్వారా ఎన్నికల లబ్ధిలో పొందుదాం అనుకుంది వైసీపీ. కానీ ఎన్నికల కమిషన్ నిబంధన రీత్యా అది సాధ్యం కాలేదు. సో పద్నాలుగు తర్వాత ఆ డబ్బులు వెయ్యాలి వాస్తవంగా ప్రభు ప్రజల అకౌంట్లో. కానీ ప్రజల అకౌంట్లో వేయకుండా అది వైసీపీ తన అనుకున్న కాంట్రాక్టర్కి పదమూడుకు ముందు వేస్తేనేమో ప్రజలు ఓట్లుగా మారుతాయి కాబట్టి వేద్దాం అనుకున్నారు. కానీ పదమూడు వరకు వేసే అవకాశం లేకపోవటం వల్ల అది ప్రజల అకౌంట్లో వేయాల్సిన డబ్బుని పక్కదారి పట్టించారు సిఎస్ జవహర్ రెడ్డి ద్వారా ఆ డబ్బును తీసుకొచ్చేసి వైసీపీ కాంట్రాక్టర్కి అప్పచెప్పేసి ఆ కాంట్రాక్టర్ నుంచి కమిషన్ తీసుకుని ఆ డబ్బును తీసుకుని జగన్మోహన్ రెడ్డి లండన్ పోయాడు అనేటువంటి ఒక ప్రచారాన్ని టీడీపీ బలంగా నమ్ముతుంది.
ఓకే,
సో ఆ డబ్బులు పక్కదారి పట్టాయా, దేని దేనికి పట్టాయి, ఎవరి చేతుల్లోకి ఆ డబ్బులు మారాయి, తర్వాత ఎలా చేతులు మారాయి అనే దాని మీద ఒక నివేదికని, ఒక రిపోర్ట్ని ఆ స్పెషల్ టీంకి అప్పచెప్పినట్టు.
యాక్చువల్గా కట్టా కార్తీక్, ఇంతకు ముందు మీరు సిఎస్ జవహర్ రెడ్డి పేరు ప్రస్తావించారు. సిఎస్ జవహర్ రెడ్డికి సంబంధించి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. విశాఖలో పెద్ద ఎత్తున భూదందా సాగించింది సిఎస్ జవహర్ రెడ్డి, ఆయన కుమారుడు. సో పెద్ద ఎత్తున భూముల్ని కబ్జా చేశారు, తన పేర్ల మీద, బినామీ పేర్ల మీద రాయించుకున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. చంద్రబాబు నాయుడు దీని మీద చాలా సీరియస్గా దృష్టి పెట్టినట్టు సమాచారం వస్తుంది. ఏం జరగబోతుంది ఈ భూములకు సంబంధించి, విశాఖలో ఉన్నటువంటి ఈ దందాకు సంబంధించి?
ఎస్ ఎస్ వాస్తవానికి చంద్రబాబు నాయుడు హైదరాబాదు రాగానే, చేరుకోగానే ఆయన నివాసంలో ఆయన ఏర్పాటు చేసుకున్నటువంటి స్పెషల్ టీంతో మీటింగ్ అయినట్టు తెలుస్తుంది. ఆ మీటింగ్లో వైసీపీ ఐదు సంవత్సరాల కాలంలో వివక్ష గురైనటువంటి పోస్టింగ్కి రానటువంటి, అంటే కోర్టులు ఆదేశించినా క్యాట్ ఆదేశించినా పోస్టింగ్లు ఇవ్వనటువంటి ఒక సీనియర్ ఐపీఎస్ అధికారి ఆ భేటీలో కూడా పాల్గొన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ ఐదు సంవత్సరాల కాలంలో పాల్పడే అనేక అరాచక అక్రమాల మీద చంద్రబాబు నాయుడు ఒక రిపోర్ట్ తెప్పించుకున్నట్టు తెలుస్తుంది. వైసీపీ ఏ ఏ విషయాల్లో అక్రమాలకు పాల్పడింది, ఏ విధంగా చేతులు మారింది, ఏ విధంగా ప్రభుత్వ ఖజానాకు గండిపడింది, ప్రత్యేకించి ఏపీ మద్యం పాలసీ ద్వారా ఏ మేరకు డబ్బులు చేతులు మారాయి, ఏపీ స్పెషల్ బ్రాండ్ల ద్వారా జే బ్రాండ్ అంటారు, వాటి ద్వారా ఏ విధంగా డబ్బులు కొల్లగొట్టింది, ప్రజల ప్రాణాలను పణంగా పెట్టేసి డబ్బుల్ని ఏ రకంగా హైజాక్ చేసింది, లక్ష కోట్ల అవినీతికి పాల్పడింది అని ఒక ప్రచారం ఉన్నటువంటి సమయంలో దాని మీద కూడా ఒక స్పెషల్ రిపోర్ట్ తయారు చేయించుకున్నట్టు తెలుస్తుంది. అలానే కాకుండా ఒక స్పెషల్ రిపోర్ట్ చంద్రబాబు నాయుడు ఆ టీం ద్వారా రెడీ చేయించుకున్నారు.
Okay
ఆ టీంలో ముగ్గురు ఐపీఎస్లు ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి ఐపీఎస్లు ఉన్నారు, అలాగనే ఇద్దరు ఐఏఎస్లు ఉన్నారు, రిటైర్డ్ అయినటువంటి ఐఏ ఐఏఎస్లు ఉన్నారు, అలాగనే ముగ్గురు సీనియర్ జర్నలిస్టులు ఉన్నారు.
okay
మొత్తంగా ఆ ముగ్గురు సీనియర్ ఐపీఎస్, ఐఏఎస్, సీనియర్ జర్నలిస్టులతో కూడినటువంటి ఒక స్పెషల్ టీంని చంద్రబాబు ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళకు కొన్ని టాస్కులు అప్పచెప్పారు చంద్రబాబు నాయుడు గారు, అమెరికా వెళుతూ అప్పచెప్పారు. అయ్యేంటండి ఈ పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఎలా చేతులు మారుతున్నాయో ఒక రిపోర్ట్ తయారు చేయండి, అలానే జగన్మోహన్ రెడ్డి మద్యం పాలసీ ద్వారా ఏ రకంగా డబ్బులు కొల్లగొట్టారనేది ఒక రిపోర్ట్ తయారు చేయండి, అలాగనే మన ఈ లక్ష కోటి రూపాయలు, ఎందుకంటే ఎన్నికల్లో ప్రజలకు హామీలు ఇచ్చున్నాం, వాటిని అమలుపరిచారంటే సంవత్సరం లక్ష కోటి రూపాయల వరకు అవసరం. అది కాకుండా మీ ఉద్యోగుల జీతభత్యాల కోసం అయితే ఏంటి, డెవలప్మెంట్ యాక్టివిటీ కోసం అయితే ఏంటి, మరో లక్ష కోటి రూపాయలు అవసరం. ఏపీకి రెండు లక్షల కోటి రూపాయల రెవెన్యూ ఉండాలి, బడ్జెట్ ఉండాలి అంటే ఏ రకమైనటువంటి ప్లానింగ్ అవసరం, ఏ రకంగా ముందుకెళ్తే బాగుంటుంది అనేటువంటిది ఒక ప్లానింగ్ రిపోర్ట్ని తయారు చేయండి. నేను వచ్చిన తర్వాత వీటి మీద సమీక్ష చేస్తానని చెప్పేసి వాళ్ళకు వెళుతూ వెళుతూనే ఒక టాస్క్ అప్పచెప్పిపోయారు.
okay okay
కాబట్టి ఆ వాళ్ళు ఇప్పటికే ఒక రిపోర్ట్ రెడీ చేస్తున్నారు. ఒక చంద్రబాబు రాగాన్ని చూపించడం కోసం, ఆయనకు వివరించడం కోసం ఒక నివేదిక తయారు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళతో భేటీ అయినట్టు మనకు తెలుస్తోంది. చంద్రబాబు నివాసంలో వాళ్ళతో భేటీ అయ్యారు. మొత్తం ఆ రిపోర్ట్ను వాళ్ళతో ద్వారా తెప్పించుకొని వాళ్ళతో
okay సో Katta Karthik report అయితే రెడీ అయిపోయింది. వైసీపీ ప్రభుత్వం, వైసీపీలో ఉన్నటువంటి పెద్దలు ఏ రకమైనటువంటి అవినీతి చేశారు, ఎన్ని కబ్జాలకు పాల్పడ్డారు, కోట్ల రూపాయలు ఎలా డైవర్ట్ చేశారు, వీటన్నిటికి సంబంధించి రిపోర్ట్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అయితే ఈ రిపోర్ట్ను బేస్ చేసుకుని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం కనిపిస్తుంది? కేవలం రోజుల వ్యవధిలోనే కేసులు బుక్ చేసి అరెస్ట్ చేసే పరిస్థితి ఉంటుందా? లేదంటే పాలనను మనం కొంత చక్కబెట్టాలి కాబట్టి, రాష్ట్రాన్ని వినాశనం చేశారు కాబట్టి దాన్ని కొంచెం గాడిలో పెట్టిన తర్వాత వీళ్ళ మీద యాక్షన్ తీసుకునే అవకాశం ఉందా? ఏంటి, ఎలా ఉండబోతుంది?
ఖచ్చితంగా అంటే ఒక్క చంద్రబాబు నాయుడు విజనరీ లీడర్ అంటారు ఆయన. వాస్తవానికి ఆయన కేవలం పరిపాలన అనేది కక్ష సాధింపు ఆధారంగా ఉండదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ప్రొఫైల్ ఆయన గతంలో పరిపాలన, ఆయన కొత్తగా ముఖ్యమంత్రి కాదు కదా, గతంలో మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి.
అవును అవును చాలా మంది తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నారు గతానికంటే భిన్నంగా ఉంటుంది, ఈసారి మరొక చంద్రబాబు నాయుడిని చూడబోతున్నారు. కేవలం పరిపాలన మీద దృష్టి పెట్టి చంద్రబాబుని గతంలో చూశారు, ఈసారి దానికి భిన్నంగా ఉంటుందని చెప్పి చంద్రబాబు నాయుడు ఉద్దేశించి ఆ పార్టీ నాయకులు చాలా సీరియస్గా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీన్ని బట్టి వైసీపీ అరాచకాల మీద మరింత స్ట్రాంగ్గా సీరియస్గా ముందుకెళ్లే అవకాశం ఉండొచ్చా ఈసారి?
ఉండొచ్చు. ఎందుకు ఉండొచ్చు అంటే చంద్రబాబు నాయుడు ఎప్పుడు చూడని చేతి జాపకాలు చూశారు. ఆయన యాభై రోజులు జైల్లో ఉంటారని ఏ ఆయన కల్లో కూడా ఊహించి ఉండడు.
అవును, ఎస్,
కానీ యాభై రోజులు పైగా రాజమండ్రి సెంట్రల్ జైల్లో చంద్రబాబు గడిపారు కాబట్టి, అంటే ఏ నేరం చేయని నేనే జైలుకు పోయాను, నేరాలు చేసి ఘోరాలు చేసి జనాల సొమ్ముని అక్రమంగా సంపాదించేసి చేతులు మార్చుకున్న వీళ్ళని ఎందుకు వదిలిపెట్టాలనేటువంటి విషయాన్ని చంద్రబాబు సిట్టుగా ఉండొచ్చు. రెండో, చంద్రబాబు సిట్టుగా ఉన్నా లేకపోయినా టీడీపీ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నారా లోకేష్ చాలాసార్లు చెప్పారు, నేను రెడ్ డైరీ మెయింటైన్ చేస్తున్నాను, ఎవరైతే ప్రజల సొమ్ముని అప్పనంగా భోంచేస్తా ఉన్నారో, ఎవరైతే అక్రమాలు పాల్పడుతున్నారో, ఎవరైతే టీడీపీ కార్యకర్తల మీద కక్ష సాధింపులకు పాల్పడుతూ ఉన్నారో, ఎవరైతే మా మీద వేధింపులకు పాల్పడుతున్నారో వాళ్ళందరి పేర్లు ఈ రెడ్ డైరీ లెక్కించాను, వాళ్ళందరినీ అధికారం రాగానే, కూటమి అధికారులు రాగానే వాళ్ళందరి భరతం పడతామని చెప్పేసి చెప్పారు. ఇంకో విషయం, జనసేన అధినాయకుడిగా ఉన్న పవన్ కళ్యాణ్ కూడా చాలా సీరియస్గా ఉన్నారు జగ పవన్ జగన్మోహన్ రెడ్డి ఆయన అనుమానం మీద.
ఓకే,
ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనేక అవమానాలకు గురయ్యాడు. వైజాగ్లో సభ పెట్టుకుంటా అంటే పర్మిషన్ ఇవ్వని పరిస్థితి, వైజాగ్లో జనాన్ని కలుస్తానంటే పర్మిషన్ ఇవ్వని పరిస్థితి, పవన్ కళ్యాణ్కి ఆశ్రయం ఇచ్చినందుకు ఇల్లు గురి చేసిన విషయం కూడా గుంటూరు జిల్లాలో మనం చూసాం. అనేకమైనటువంటి ఇబ్బందులకి పవన్ కళ్యాణ్ గురి చేసే పరిస్థితిని మనం చూసాం. వ్యక్తిగత విమర్శలు దిగే పరిస్థితిని కూడా మనం చూసాం. కాబట్టి పవన్ కళ్యాణ్ కూడా చాలా సీరియస్గా ఉన్నాడు. అంటే కూటమిలో మెయిన్గా చెప్పాల్సింది టీడీపీని, జనసేనని ఈ రాష్ట్రంలో వచ్చేసరికి. ఇంకోవైపు కేంద్రంలో ఇదే కూటమిలో ఉన్నటువంటి బీజేపీ కూడా చాలా స్ట్రిక్ట్గా ఉంది.
ఓకే,
ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి మీద యాభై వేలకు కోట్ల అంటే యాభై వేల కోట్ల రూపాయలటువంటి కుంభకోణం కేసు, అక్రమాస్తుల కేసు రెండు వేల పదకొండు నుంచి పెండింగ్లో ఉంది. ఆ కేసులో ఇప్పటికే మూడు వేల సార్లు పైగా జగన్మోహన్ రెడ్డి విచారణ తప్పించుకున్నారు, వ్యక్తిగత ఆధారం నుంచి మినహాయింపులు పొందారు. అంటే ఇవ సిబిఐ కేసులు కూడా రాబోయే కాలం స్పీడప్ అయ్యే పరిస్థితి కనపడతా ఉంది. కేంద్రంలో బీజేపీ కూడా చాలా స్ట్రిక్ట్గా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఉంది.
అవును అవును.
దానికి ఉదాహరణే జగన్మోహన్ రెడ్డి లండన్ పోతానంటే ఇవ్వద్దు పర్మిషన్ అని సిబిఐ కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం దానికి ఉదాహరణ. అంటే గతంలో సిబిఐ వైఖరికి ఇప్పుడు సిబిఐ వైఖరికి తేడా వచ్చింది అనేటువంటిది ఉదాహరణ. సో కాబట్టి ఒకటి, చంద్రబాబు నాయుడు తన స్పెషల్ టీం ద్వారా తెప్పించుకున్న రిపోర్టు, రెండు కేంద్రం యొక్క సీరియస్నెస్, రాబోయే కాలంలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గడ్డి పరిస్థితి ఉండబోతుంది అనేటువంటిది మనం ఊహించదగ్గ విషయం.
కానీ మనకు అందుతున్న లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ కట్టా కార్తిక, ఇవాళ జరిగినటువంటి ఈ రహస్య సమావేశంలో ఒక సీనియర్ జర్నలిస్టు చంద్రబాబు నాయుడుతో ఒక మాట చెప్పారంట. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత హోంమంత్రి పదవి కొంత కీలకంగా ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్కి హోంమంత్రి పదవి ఇస్తే కనుక ఇటు జనసేన కూడా సంతృప్తి చేసినట్టుంటుంది. ఎందుకంటే గత కొన్ని సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం వైసీపీ మీద పవన్ కళ్యాణ్ చేస్తున్నారు కాబట్టి ఆ రకమైనటువంటి ఆలోచన చేస్తే బాగుంటుంది అని చెప్పి ఒక సలహా ఇచ్చారట. సో వారు కోరుకుంటే డెఫినెట్గా మనం ఇద్దాం, అందులో వేరే ఆలోచనే లేదని చెప్పి కొంత సంతృప్తికరమైనటువంటి వ్యాఖ్యలు చేశారని ఒక సమాచారం అయితే వస్తుంది. నిజంగా అలాంటి పరిస్థితి ఉంటే ఎలా ఉండొచ్చు అంటారు?
నాకు తెలిసి నేను అలా అనుకోను. ఖచ్చితంగా ఆ సూచన ఆ జర్నలిస్ట్ చేసి ఉండొచ్చు. సోషల్ మీడియాలో కూడా పవన్ కళ్యాణ్కి హోమ్ మినిస్టర్ ఇవ్వాలని డిమాండ్ బలంగా వినపడుతుంది. నిజమే, ఆల్రెడీ పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం ఇద్దామన్న ఆలోచన చంద్రబాబులో ఉన్నట్టు మనం ఇప్పటికే కొన్ని వార్తలు కూడా గతంలో చెప్పడం జరిగింది.
అవును అవును
సో ఆ పరిస్థితిలో కూటమి ఆలోచనలో పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా డిప్యూటీ సీఎం అవుతాడు. అలానే డిప్యూటీ సీఎం ఏకైక డిప్యూటీ సీఎంగా ఉంటాడు. ఇద్దరు ముగ్గురు డిప్యూటీ సీఎంలో ఒకటిగా పవన్ కళ్యాణ్ ఉండడు. రాష్ట్రానికి ఒకటే డిప్యూటీ సీఎం ఉంటాడు, అది పవన్ కళ్యాణ్ ఉంటాడు.
ఓకే
అది కాకుండా కొన్ని కీలకమైనటువంటి శాఖలు ప్రత్యేకించి నేను అనుకుంటా రెవెన్యూ శాఖ పవన్ కళ్యాణ్ చేతిలో పెడతారు. ఎందుకంటే భూ విషయం చాలా హైలైట్ అయింది, భూములు కబ్జాలు పెద్ద ఎత్తున జరిగాయి. కానీ భూశాఖ అంటే ఏపీలో భూములు అనేటువంటి పవన్ కళ్యాణ్ చేతిలో, ఆ శాఖ పవన్ కళ్యాణ్ చేతుల్లో ఉంటేనే ప్రజలకు సేఫ్ అనే విషయంతో ఆయన ఆ చేతిలో రెవెన్యూ శాఖ పెట్టవచ్చని ఒక ఆలోచన పెడతా ఉంది. హోంశాఖ ఒక దళిత మహిళకి ఇవ్వాలి అని చెప్పేసి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక సెంటిమెంటల్గా మహిళకి, ఒక దళిత మహిళకి ఇస్తూ వచ్చారు కాబట్టి అదే కార్యం చేయాలి.
ఓకే అవును
ఎందుకంటే అదే డిప్యూటీ సీఎం కాపు సమాజ వర్గానికి సంబంధించిన పవన్ కళ్యాణ్కి ఇస్తున్నాం కాబట్టి ఒక దళితులకు కూడా మెయిన్ పొజిషన్ ఇచ్చినట్టు ఉండాలి. కాబట్టి ఒక దళిత మహిళకి పాయకరావుపేట నుంచి పోటీ చేసి టీడీపీ అభ్యర్థిగా ఉన్నటువంటి అనితకి ఆ పోస్ట్ ఇవ్వచ్చు, ఒక మహిళా హోమ్ మినిస్టర్ని కేటాయించవచ్చు అని మనకు వినపడుతున్న వార్తలు.
ఓకే
ఏదైనా తొమ్మిదో తారీఖు చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం తర్వాత ఎవరెవరు మంత్రులుగా ఉంటారు, ఎవరెవరికి ఏ శాఖలు కేటాయిస్తారు, జనసేన నుంచి మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఖచ్చితంగా ముగ్గురు మంత్రుల నుంచి నాలుగు మంత్రుల వరకు జనసేన కేటాయించవచ్చు అని మనం వింటా ఉన్నాం. తర్వాత ఇక టీడీపీలో ఎవరెవరికి ఏ శాఖలు ఇస్తారు, సీనియర్స్ ప్రత్యేకించి చాలామంది సీనియర్స్ ఉన్నారు, యనమల రామకృష్ణుడు
ఓకే సో ఇంకో ముఖ్య విషయం కట్టా కార్తీక్, ఇప్పుడు ఎలాగో స్పెషల్ ఆపరేషన్ ఫలితాలకు ముందే స్టార్ట్ అయిపోయిందని చెప్తున్నారు. కొన్ని కీలకమైనటువంటి రిపోర్ట్స్ కూడా చంద్రబాబు నాయుడు దగ్గరికి వచ్చినట్టుగా ఒక సమాచారం అయితే వస్తుంది. సో నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కొత్త ప్రభుత్వం ఏదైతే చర్యలు తీసుకుంటుందో అవి ఓ పక్కన కనిపిస్తున్నాయి. మరొక వైపు కేంద్రం కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ఈ అరాచకాలకు సంబంధించి, అవినీతికి సంబంధించి, ఒక మాఫియాగా ఏర్పాటు చేసినటువంటి విధ్వంసానికి సంబంధించి సీరియస్గా ఉందని తెలుస్తోంది. సో ఇటు కేంద్రం సైడ్ నుంచి కూడా కొంత ఉచ్చు బిగిసే అవకాశం కనిపిస్తోందా?
ఖచ్చితంగా గత నేను ఇందా చెప్పిన దానికి ఉదాహరణే కదా, సిబిఐ అనేది కేంద్ర ప్రభుత్వ దర్యాప్తు సంస్థ. అది ఆ సంస్థ ఇంతకుముందు ఎప్పుడూ లేని విధంగా జగన్మోహన్ రెడ్డి గారు విదేశాలకు పోవడం కొత్త కాదు, తిరిగి రావడం కొత్త కాదు. కానీ ఎందుకు లండన్ పోతుంటే మొదటిసారి అతనికి పర్మిషన్ ఇవ్వద్దని కోర్టులో పిటిషన్ వేసింది అంటే సిబిఐ వైఖరిలో తేడా వచ్చినట్టే మనం అర్థం చేసుకోవాలి కదా.
ఓకే
ఖచ్చితంగా మొన్నటి దాకా నేను చెప్తున్నాను కదా, నూట యాభై ఒక సీటుతో రాష్ట్రం అసెంబ్లీలో బలంగా ఉంది, ఇరవై రెండు పార్లమెంట్ సీటుతో లోక్సభలో బలంగా ఉంది, రాజ్యసభలో బలంగా ఉంది. సో టీడీపీ బలంగా లేదు, టీడీపీ ఎన్డీఏ కూటమిలో లేదు, బీజేపీకి వ్యతిరేకంగా ఉంది.
అవును
సరే, ఉన్నంతలో ఏపీలో ఎలాగో బీజేపీ బలంగా లేదు కాబట్టి ఎక్కువ పార్లమెంట్ సీటుతో బలంగా ఉన్న వైసీపీతో ఫ్రెండ్షిప్ని బీజేపీ కొనసాగించింది. కానీ గతానికి భిన్నంగా టీడీపీ పోయి మళ్ళీ ఎన్డీఏ కూటమిలో జాయిన్ అయిపోయింది. ఇప్పుడు వైసీపీ నువ్వు పోయినసారి వచ్చి నూట యాభై సీట్లు వచ్చే పరిస్థితి లేదు, ఇరవై రెండు పార్లమెంట్ స్థానాలు వచ్చే పరిస్థితి లేదు, రాజ్యసభలో బలం కూడా తగ్గిపోతుంది. కాబట్టి గతంలో వైసీపీతో ఉన్న అవసరాలు బీజేపీకి ఇప్పుడు ఉండే అవకాశం లేదు.
అదిగాక అధికారం పోతా ఉంది, అదిగాక ప్రతిపక్షంలో ఉన్న టీడీపీ ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చేరిపోయింది, అది అధికారంలో రాబోతా ఉంది అనేది వాళ్ళకు వస్తున్న రివ్యూ కూడా. కాబట్టి ఖచ్చితంగా గతంలో ఉన్న విధంగా వైసీపీ తోటి జగన్ తోటి సంబంధాలు కేంద్రం మెయింటైన్ చేసే అవకాశమే లేదు. కేంద్రం వన్స్ మెయింటైన్ చేయట్లేదు అంటే ఖచ్చితంగా దర్యాప్తు సంస్థలు సీరియస్గా పోయే అవకాశం ఉంది, దూకుడుగా పోయే అవకాశం ఉంది.
ఓకే,
ఈడీ సిబిఐలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మీద గట్టి వేటే వేసే అవకాశం కనపడుతూ ఉంది.
ఎస్ సో మొత్తానికి చూసుకుంటే కనుక ఇటు రాష్ట్రం నుంచి కేంద్రం సైడ్ నుంచి కూడా రెండు వైపులా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఉచ్చు బిగిసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇవాళ రహస్య సమావేశంలో కొంతమంది సీనియర్ అధికారులతో, జర్నలిస్టులతో మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు వస్తున్నటువంటి రిపోర్ట్స్ అన్ని కూడా కూటమికి చాలా అనుకూలంగా ఉన్న నేపథ్యంలో ఇప్పుడు ప్రమాణ స్వీకారం తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ అంశాలు ఇటు పాలనకు సంబంధించి కావచ్చు, వైసీపీ అరాచకాలకు సంబంధించి కావచ్చు, ఆల్రెడీ రిపోర్ట్స్ రెడీ అయిపోయిన నేపథ్యంలో నెక్స్ట్ ఏ విధంగా మనం ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఉంది, దీని మీద కూలంకషంగా ఇప్పటికే ఉన్న రిపోర్ట్స్ ముందు పెట్టుకుని ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ తర్వాత కేంద్రం నుంచి కూడా చాలా అంటే చాలా సీరియస్గా జగన్మోహన్ రెడ్డి మీద కొంత గుస్సాగా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇక్కడ ప్రభుత్వం మారిన వెంటనే యాక్షన్ ప్లాన్ రెడీకి కేంద్రం కూడా సిద్ధమవుతున్నట్టుగా మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. చూద్దాం ఇక భవిష్యత్ పరిణామాలు ఏ విధంగా ఉంటాయన్నది.